మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభము వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి థెస్సలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు థెస్సలోనిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనము చదివి ధ్యానం చేద్దాం. మీరిలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మను పిలిచెను. ప్రభు ఈ మాటలు దీవించి మనకు అనుగ్రహించున్నట్లుగా ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, దేవతలకు దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, ఆది మధ్యాంతరహితుడవు, అతిలోక సుందరుడవు. మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. గతించిన దినమంతయు కూడా మీరు కాపాడి కరుణించి కనికరించినందుకై స్తోత్రాలు, పోషించినందుకై, ఆరోగ్యం ఇచ్చినందుకై స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ నూతన దినమందు మీ సన్నిధి మాకిచ్చినందుకై స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం చదువుకొని ఉండగా వాటిని దీవించు తండ్రి, ఆశీర్వదించండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు, పరసంబంధమైన మాటలు మాకు బోధించండి. ఈ దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడండి. మా సొంత మాటలు కాకుండా నీ మాటలే ఇక్కడ వినబడినట్లుగా సహాయపడుమని, వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
2వ అధ్యాయము 14 వచనము మనము చదువుకొని ఉన్నాం. ఈ 2వ అధ్యాయము 14 వచనములో మీరిలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను అని రాయబడింది. పిలిచెను అనే మాట బైబిల్ చెబుతూ ఉంది. ఆయన పిలిచిన విధానం, ఆయన పిలుపు యొక్క విలువ మనకిందులో కనిపిస్తుంది. దేవుడు అందరినీ పిలుస్తున్నాడు, కేవలము వీరిని మాత్రమే కాదు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పాడు. పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అని చెప్పాడు. ఇట్లా ఆయన పిలుపు పలు విధాలుగా మనకు కనిపిస్తుంది. ఇందులోని పిలుపు ఏమిటో మనము గుర్తుంచుకుందాం. పిలుపు గురించి పేతురు రాశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం మనం చూడాలి. 5వ అధ్యాయం 10వ వచనంలో,
తన నిత్య మహిమకు
తన నిత్య మహిమకు
క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు.
క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు అనే మాట ఉంచాలి. దేనికోసం పిలిచినాడు దేవుడు? తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. నిత్య మహిమకు పిలిచాడంట. నిత్యము తన మహిమలో ఉండడానికి, నిత్యము తనతో ఉండడానికి, నిత్యము పరలోక పట్టణములో ఉండడానికి ఆయన మిమ్మల్ని పిలిచినాడు. క్రీస్తునందు మిమ్మల్ని పిలిచినాడు. పిలిచినవాడు సర్వకృపానిధియగు దేవుడు. పిలిచినవాడు సర్వకృపానిధియగు దేవుడు.
ఆయన సర్వకృపానిధి, ఆయన దేవుడు, మామూలు వ్యక్తి కాదు, భూ సంబంధమైన వ్యక్తి కాదు, పర సంబంధమైన వ్యక్తి. పరమందున్న దేవుడు తన నిత్య మహిమకు మనల్ని పిలుచుకున్నాడు. నిత్యము తనతో ఉండడానికి, నిత్యము తనతో ఉండడానికి ఆయన మనల్ని పిలుచుకున్నాడు అని దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. కొరింథీ మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో, కొరింథీ మొదటి పత్రిక చూడండి,
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు
అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అన్నమాట. దేనికోసం పిలిచాడంట? సహవాసమునకు. ఏ సహవాసము? మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు, తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం చేయడానికి పిలిచినవాడు దేవుడు, పిలిచినవాడు దేవుడు. ఆయనతో సహవాసం చేయాలి, యేసు ప్రభుతో సహవాసం చేయాలి. యేసు ప్రభు నమ్మినవాడు యేసు ప్రభుతో సహవాసం చేస్తాడు. ఈ లోకంలో కొన్ని సహవాసాలు మనకు కనిపిస్తాయి, అవునా? తాగుబోతులు తాగుబోతులతో సహవాసం చేస్తారు, మంచి వాళ్ళు మంచి వాళ్ళతో సహవాసం చేస్తారు, చెడు తిరిగేవారు వారితోనే సహవాసం చేస్తారు. చెడ్డవాడు మంచివానితో సహవాసం చేయడు. కాబట్టి మన సహవాసం ఎవరితో అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో. అదే ప్రకారంగా మనల్ని పిలిచింది దేవుడు, పిలిచినవాడు నమ్మదగిన వాడు, అపనమ్మకమైన వాడు కాదు, అవునా? పిలిచిన వాడు నమ్మదగిన వాడంట. దేవుడు నమ్మదగిన వాడు. ప్రభుతో సహవాసం చేయడానికి, ప్రభుతో సహవాసం చేస్తే మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. ప్రభుతో సహవాసం చేస్తే మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. ఎందుకు అంటే ఆయన సర్వసమృద్ధి గల దేవుడు. ఆయన సిరికే రాజు, శ్రీమంతుడును సిరికి రాజు. సిరి అంటే డబ్బు, అవునా? దానికి రాజు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనతో సహవాసం చేయండి, మీ కొరతలన్నీ తీర్చుకోండి. ముందు నా నీతిని నా రాజ్యం వెతకండి, అప్పుడు అవన్నీ మీకు దొరుకును అన్నాడు. ముందు మనం చేయాల్సింది ఏంటంటే ప్రభువుతో సహవాసం చేయాలి. అప్పుడు ఆయన మన అవసరాలు తీరుస్తాడు. మన అవసరాలు తీరుస్తాడు. అవసరాలు తీరుస్తాడు అంతేగాని అవసరాలకు మించి ఇవ్వడు. అవసరాలు తీరుస్తాడు కానీ అవసరానికి మించి ఇవ్వడు. నీకు ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు ఇస్తాడు. అది ఆయనతో సహవాసం చేస్తే అనేది మనం గుర్తుంచుకోవాలి, అవునా? ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 20వ వచనం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము,
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు
అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధముకు
అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి
మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు
మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు
యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని
యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోను తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్ము సిద్ధపరచునుగాక.
మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగును గాక.
యేసుక్రీస్తుకు యుగ యుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్ అని వ్రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 20, 21 వచనాల్లో గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు అని రాయబడింది. గొర్రెల గొప్ప కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు గొర్రెల గొప్ప కాపరి. ఆయన కాపరి. కాపరి తన మందను మేపుతాడు. యెహోవా నా కాపరి అన్నాడు కీర్తనకారుడు దావీదు.
మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, అవునా? ఇలా కాపరి గురించి చాలా సంగతులు బైబిల్లో మనకు కనిపిస్తాయి. ఈయనెవరంటే గొప్ప కాపరి, గొర్రెల గొప్ప కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తకు దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించగా ఆయన మృతుల్లో నుండి లేపాడు. ఆయన సమాధానకర్తయగు దేవుడు. యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించును అనే మాట ఉంది. యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించును. మీలో అని ఉంది. మీలో జరిగించును, మీలో జరిగించును. ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. ఆయన సిద్ధపరిచేవాడు ప్రతి మంచి విషయములో, ప్రతి మంచి విషయము తన చిత్త ప్రకారము చేయటానికి మిమ్మును సిద్ధపరచునుగాక. ఆయన సిద్ధపరిచేవాడు, తన రాజ్యమునకు సిద్ధపరిచేవాడు, తనతో ఉండడానికి సిద్ధపరిచేవాడు. ఆయన సిద్ధపరుస్తాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఆయనకు యుగ యుగములు మహిమ కలుగునుగాక అని ఉంది. ఆయనకు మహిమ కలగాలి, ఆయన మహిమ పొందాలి అని దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. రండి, థెస్సలొనీక రెండో పత్రిక 2వ అధ్యాయము 14 వచనం మరొకసారి చదివి మనం ముగించుకుందాం. మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచినాడు. మా సువార్త అనగా ప్రభు ఏం బోధించినాడో, ప్రభు ఏం తెలియజేసినాడో ఆ మాటలే వీళ్ళు పలికారు అంతే.
పలికింది మీరు కాదు, పలికించిన వాడు దేవుడు. మాట్లాడేది మనుషులు కాదు, మాట్లాడేది దేవుడు. మనుషుల మాటలైతే ఎవడు రక్షణ పొందడు. మాట్లాడేది దేవుడు కాబట్టి ఆ మాటలు మనలో గుచ్చుకున్నప్పుడు మనం రక్షణ పొందుతాం. పేతురు బోధిస్తుండగా వారు పొడవబడిరి అని ఉంది. అందుకే వారు అన్నారు, మేమేం చేయాలా రక్షణ పొందడానికి, మేమేం చేయాలా అంటే పేతురు వాళ్ళు అన్నారు, మూర్ఖుల తరం వారికి వేరై రక్షణ పొందండి. కాబట్టి దేవుడు తన సువార్త అంతటా ప్రకటింపజేస్తూ ఉన్నాడు. తన సువార్త వలన రమ్మని చెప్తూ ఉన్నాడు. మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా. మీరు నా యొద్దకు వస్తే నిత్య రాజ్యం ఇస్తా. మీరు నా మాట వింటే నా రాజ్యములో ఉంటారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మాట్లాడుకుంటూ వచ్చినాడు. కాబట్టి ఆయన మాటలు విని పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షించబడవలసిందిగా మనవి. అందుగాను ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసమై బాధ అనుభవించాడు, సిలువను సహించాడు, మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు తన నిత్య మహిమకు మిమ్మల్ని పిలుస్తున్నారు. వస్తేనా నిత్య మహిమ ఆయన మనకు ఇస్తాడు, రాకపోతే గనుక నిత్య మహిమ నీకు ఇంకా దూరము అవుతుంది. అందుకే ఆయన రమ్మని పిలుస్తున్నాడు. వచ్చి మేలు క్షేమాన్ని పొందండి. ఈ లోకం విడిస్తే దేవుని రాజ్యములో నిత్యము ప్రభుతో ఉండండి. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు అందించిన పరసంబంధమైన మాటలు దీవించి బలపరచండి, కాపాడండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించండి. మీ కాపుదల దయచేసి కాపాడి సహాయపడుమని, నీతో ఉండడానికి, నీతో సహవాసం చేయడానికి, నిత్య మహిమలో ఉండడానికి మీరు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి, ఘనతను బట్టి స్తోత్రములు. ఇంకా మేము వాక్యంలో బలపడుతూ మీ రాజ్యం చేరే కృప దయచేసి కాపాడుమని, అనేకులను సిద్ధపాటు చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.